శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుతున్నారా? నేను ఇదివరకు డెబ్బై ఆరు శ్లోకాలు వాటి అర్థాలను చెప్పాను కదా. ఇప్పుడు డెబ్బై ఏడవ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, విజయ విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేసి వహ్నిమండలవాసిని. విజయ అంటే జనులందరికీ జయాన్ని కలిగించినది, అపారమైన జయాన్ని ఇచ్చినది విజయ. విమల అంటే మలినములు అంటనిది. విమల అంటే మలినములు అంటనిది అని అర్థం. వంద్య అంటే నమస్కరించదగినది, వందనము చేయదగినది అని అర్థం. వందారు జనవత్సల అంటే నమస్కరించే జనులు అంటే ప్రీతి కలిగినది. ఎవరైతే అమ్మని నమస్కరిస్తారో అటువంటి మనుషులంటే అమ్మకు చాలా ఇష్టం. వాగ్వాదిని వాక్కులను బలపరిచినది, మాట్లాడటానికి సంశయించకుండా చక్కగా మంచి వాక్కులను కలిగించేది. వామకేసి అంటే వామకేశుని యొక్క భార్య, అంటే శివుని యొక్క భార్య అన్నమాట. వహ్ని మండల వాసిని అంటే ఈ వహ్ని మండలం, వహ్ని అగ్ని యొక్క ప్రాకారమునందు నివసించినది అని అర్థము. ఈ విధంగా లలితా సహస్రనామాల్లో డెబ్బై ఏడవ శ్లోకంలో అమ్మ యొక్క వైభవాన్ని ఈ విధంగా వర్ణించడం జరిగింది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ప్రతిరోజు లలితా సహస్రనామాలు చదవలేకపోతే కనీసం వినటానికైనా ప్రయత్నించండి. ఈ విధంగా అమ్మ వైభవాన్ని వర్ణించడం జరిగింది. అందరూ కూడా అమ్మ వైభవాన్ని వినటమే కాదు, కనులారా చూడండి, అనుభవించండి. అనుభవిస్తే మీకే అర్థమవుతుంది. మనకు ఎటువంటి ఇంట్లో వాస్తు దోషాలున్నా దుష్ఫలితాలున్నా అవన్నీ కూడా లలితా సహస్రనామాల వల్ల తొలగుతాయి. ఇది ముమ్మాటికి సత్యం, సత్యం, సత్యం. నేను స్వయంగా అనుభవించి చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? శ్రీ మాత్రే నమః.